హలో అండి, మన Sri Anantha Saree Centre YouTube ఛానల్ని నిన్న పెట్టిన షార్ట్ వీడియోకి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. భారీ డిస్కౌంట్ ఉంది అని షార్ట్ వీడియో పోస్ట్ చేయగానే కొంతమంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే తొందరగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అలాగైతే మీకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ వస్తుంది. మీకు నేను పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. అయితే నిన్న షార్ట్ వీడియోలో ఈ శారీస్ భారీ డిస్కౌంట్లో ఇవ్వడం జరుగుతుంది మన వ్యూవర్స్ కోసం అని చెప్పడం జరిగింది. ముందుగా వచ్చేసి ఈ శారీస్ సాఫ్టీ పట్టు శారీస్ అండి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి, అలాగే క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. పెద్ద పెద్ద పట్టు చీరల కంటే కూడా క్లాత్ చాలా బాగుంది. ఇప్పటికే మన ఆఫ్లైన్లో చాలామంది ఈ శారీస్ కొనుగోలు చేశారు. నేను మళ్ళీ మళ్ళీ కూడా రీస్టాక్ చేయించాను ఈ శారీస్. టూ త్రీ టైమ్స్ కూడా రీస్టాక్ చేయించాను. సో చాలా క్లాత్ చాలా బాగుంది. చూడగానే మనకి గ్రాండ్ లుక్లో కనిపిస్తుంది. శారీ చూసిన దానికంటే కూడా కట్టుకున్నాక చూస్తే అసలు మనకి చాలా గ్రాండ్ లుక్లో ఉంటాయండి. ఇంకా ఈ వీడియోలో అంత క్లారిటీ లేదు శారీస్, ఇంకా మీకు రియల్గా చూస్తే చాలా బాగా అనిపిస్తాయి. దసరా కోసం అని మన వ్యూవర్స్ కోసం స్పెషల్గా ఈ మధ్య చాలామంది ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే కొత్త వాళ్ళు కూడా ఇంకెవరైనా ఈ ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే ఈ శారీస్ని డిస్కౌంట్లో ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా ఇవి శారీస్ చాలా సేల్ అయ్యాయి, ఇంకా కొంత స్టాక్ ఉంది. సో ఈ దసరా కోసమని ఈ స్టాక్ను మీకు రీజనబుల్ ప్రైస్లో, అంటే ఇంకా నాకు పడిన రేట్ కంటే కూడా కొంచెం తక్కువకే ఇవ్వాలని ఆలోచన. ఏదో ఇంకేదో ఆఫర్లు అలాంటివి, ఏదో లక్కీ డ్రాలో అలాంటివి కాకుండా ఉన్న శారీస్నే కొంచెం తక్కువ రేటుకి ఇస్తే మన శ్రీ అనంత శారీ సెంటర్లో ఇలా తక్కువకి ఇచ్చారు అని అందరూ సాటిస్ఫై అవుతారన్న ఉద్దేశంతో ఈ శారీస్ తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఇవి యాక్చువల్గా థర్టీ ఎయిట్ హండ్రెడ్ అంటే ముప్పై ఎనిమిది వందలు ఉన్న రూపాయల చీరలండి ఇవి. ముప్పై ఎనిమిది వందల చీర ఇప్పుడు మన శ్రీ అనంత శారీ సెంటర్ సబ్స్క్రైబర్స్ కోసం కేవలం ఇరవై రెండు వందలకు మాత్రమే ఈ శారీస్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మన సబ్స్క్రైబర్స్ కోసమే అండి. ఇంకా ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్లో ఈ శారీస్ కలర్స్ కావాలని అడిగితే వాళ్ళకి మళ్ళీ కూడా నేను ఫోటో పెడతాను. ఆ శారీస్ మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
ఆఫ్లైన్లో, ఆన్లైన్లో శారీస్ గత ఐదు సంవత్సరాల నుంచి సేల్ చేయడం జరుగుతుందండి. అప్పటి నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. క్వాలిటీ బాగుంటుంది, రేటు రీజనబుల్గా ఉంటుంది అని కొన్న వాళ్ళందరూ కూడా మనకు కాంప్లిమెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ శారీస్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thank you.